Hi friends, welcome back to our channel. ఈరోజు జగన్నాథ స్వామి యాత్రకి వెళ్ళానండి నేను. అయితే ఇది ఆషాఢ మాసంలోని ఫేమస్ పండుగ అనమాట, జగన్నాథస్వామి రథ యాత్ర. పూరీలు అయితే చాలా బాగా చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే జగన్నాథ స్వామిని చాలామంది జనాలు చూడడానికి వస్తారు, లక్షల మంది వస్తారనమాట. సో ఇన్ ఈ ఇందులో అయితే మనకి మూడు రథాలు ఉంటాయి అన్నమాట. ఒకటి జగన్నాథ స్వామి రథం, అలాగే సుభద్రాదేవి రథం, అలాగే బాలభద్రుడి రథం అని మూడు రథాలు ఉంటాయి. ఈ మూడు రథాలకి వేరే పేర్లు కూడా ఉన్నాయి. జగన్నాథ స్వామి రథాన్ని నందిఘోష అని అంటారు, సుభద్రాదేవి రథాన్ని దర్పదళన అని అంటారు, అలాగే బలభద్రుడి రథాన్ని తాళధ్వజ అని అంటారు అనమాట. సో ఇవి పూరిలోని చాలా ఫేమస్గా పిలుస్తారండి, పూరి ఒరిస్సా ఇలాగనమాట. ఈ రథాలను చూడడానికి మన రెండు కళ్ళు చాలవు. ప్రతి సంవత్సరంలోని హిందువులకే దర్శనమిచ్చే దేవుడు ఈ రథాల రూపంలోని అన్ని మతాల వాళ్ళకి దర్శనమిస్తాడు. చూస్తున్నారు కదా జగన్నాథ స్వామి ఇప్పుడైతే మన వైజాగ్లోని చౌట్రీ దగ్గర పెట్టారండి. అలాగే అక్కడ జగన్నాథ స్వామి గుడి కూడా ఉంది మనకి. సో ఇక్కడ మనకి ఏర్పాటు చేసి పెట్టారు ఇక్కడ. సో అసలు ఈ రథయాత్ర ఏమిటంటే మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే రథయాత్ర ఏమిటంటే చూద్దాము. దేవుడు అంట జగన్నాథ స్వామి దేవుడు అంట జ్వరాన్ని బారిన పడతారంట. సో అతనికి నూట ఎనిమిది కలశాలతోటి తలస్నానం చేయించి జ్వరం తగ్గడం కోసం ఇంటికి పంపిస్తారంట. అంటే మెడికేషన్ కోసం, అంటే వారం రోజులు ఇంట్లో ఉండి జ్వరం తగ్గించుకున్న తర్వాత భక్తులందరికీ దర్శనం ఇస్తారనమాట. సో ఇది ఈ జగన్నాథ స్వామి కథ అంటారు. ఇది మనకి చాలా పురాతన కథ అండి. అలాగే మనకి పూరి ఒడిస్సా దే అక్కడ అక్కడ బాగా చేస్తారు, చాలా బాగా చేస్తారు. ఇప్పుడైతే జగన్నాథ స్వామి దర్శనం అయిపోయాక ఇక్కడ చౌట్రీ దగ్గర ఇక్కడ అన్నదానం కూడా పెట్టారండి. ఇక్కడ చూడండి లైన్లోని, అలాగే టికెట్స్ కూడా ఇస్తున్నారు. ఇగో టోకెన్ చూపిస్తున్నాను, శ్రీ జగన్నాథ స్వామి వారి మహా అన్నదానం అన్నట్టు ఇది టోకెన్ ఇస్తున్నారు. అలాగే లైన్లోని వెళ్తే మనకి పళ్ళెంలోని అన్నం, సాంబారు, పప్పు, కూర, పాపడ్స్, అలాగే ఒక పచ్చడి చాలా బాగా అన్నదానం అయితే పెట్టారండి. అది చూసుకొని అయితే మేము మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం అనమాట. అక్కడ యాత్ర కూడా పెట్టారు చూడండి, అన్ని స్టాల్స్ పెట్టారు. ప్రతి స్టాల్ అనమాట, పువ్వులు, తులసి దళాలు, అలాగే అన్ని స్టాల్స్, బొమ్మలు, వంటింటి సామాన్లు, తినడానికి మాడుగుల హల్వా ఇవన్నీ పెట్టారు. అలాగే అప్పన్న స్వామి దర్శనం కూడా అయ్యింది. సో అలాగే చూడండి ఇక్కడ ఖర్జూరం, చాలా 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 స్టాల్స్ అయితే చాలా స్టాల్స్ పెట్టారు. చాలా మంది జనాలు, లక్షల మంది జనాలు జగన్నాథ స్వామిని చూడడానికి వస్తున్నారనమాట. మనం పూరి వరకు, ఒరిస్సా వరకు వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ మనకి దగ్గరలోనే ఏర్పాటు చేశారు ఈ రథయాత్ర. సో ఇక్కడ మనం చాలా మంది జనాలు ఈ ద జగన్నాథ స్వామి దర్శనం చేసుకొని జగన్నాథ స్వామి ఆశీస్సులు పొందారనమాట. సో ఇప్పుడు ఈ జగన్నాథ స్వామిని బయట కూడా పెట్టారు, కొన్ని చిన్న బొమ్మల కింద చేసేసి ఇక్కడ మనకి ప్రసాదమును అలాగే తీర్థం ఇస్తారనమాట, శతకోపం పెడతారు.
లోపల ఓన్లీ దర్శనం అవుతుంది అనమాట. అలాగే ఇగో చూసారు కదా, ఇదే రథం అండి, జగన్నాథ స్వామి రథం. మూడు శంకు చక్రం నామాలతోని రథం అనమాట ఇది. సో ఫ్రెండ్స్, మీరు కూడా జగన్నాథ స్వామి రథయాత్రకి వెళ్ళారా? వెళ్తే అయితే కామెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్.